ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ అన్ని రకాలుగా ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు అప్లై చేసుకున్న వీలుగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూసారంటే ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇక్కడ మీకు ఈ సేవలో కూడా ఉద్యోగాలు అయితే, అంటే ఈ సేవ సెంటర్స్ ఉంటాయి కదా, అది ఏర్పరచుకోవడానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. అలానే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి సుప్రీంకోర్టులో సంబంధించిన ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. అలానే మనం చూసుకున్నట్లయితే అడవి శాఖలో అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి హాల్ టికెట్, అలానే ఎగ్జామ్ ఎప్పుడు అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలానే గవర్నమెంట్ జాబ్స్ ఇంపార్టెంట్ చివరి తేదీ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మనకి కానీ చూసుకుంటే గ్రామ సచివాలయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయి మనకు, అవి దానికి సంబంధించి ఎలా భర్తీ చేయబోతున్నారు, అలానే ఒక జీవో కూడా రిలీజ్ చేశారు. అలానే మనకు వ్యవసాయ శాఖలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. అన్ని కూడా ఎలా మీరు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు. డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ అప్డేట్ అనేది సైనిక్ స్కూల్స్లో మనకి ఏంటంటే సంద్రా అని ఒక ప్లేస్ ఉంది. అక్కడి నుంచి మనకు క్వార్టర్ మాస్టర్ సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, వార్డ్ బాయ్స్ కావచ్చు. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే నర్సింగ్ సిస్టర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో అందరూ అప్లై చేసుకోవచ్చా? ఎస్, అప్లై అయితే చేసుకోవచ్చు. జాబ్ లొకేషన్ అయితే మన రాష్ట్రం కాదండి, పక్క రాష్ట్రం అంటే మహారాష్ట్రలో ఇక్కడ మనకు జాబ్ లొకేషన్ ఉంటుంది. సెప్టెంబర్ ముప్పై లోపల ఇక్కడ మీరు ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, ఫైనల్గా ఇక్కడ మీకు సెలక్షన్ అయితే ఉంటుంది. అవన్నీ కూడా వాళ్ళు తెలియజేస్తారు. మీరు ఏం చేయాలి, ఫస్ట్ అనేది ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలి. ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నాను. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, అక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై అనేది చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి మనకు బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో నాన్ టీచింగ్ సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అండి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు స్టార్టింగ్ డేట్ మనకు చూసుకుంటే నెక్స్ట్ మంత్ మూడో తేదీని స్టార్ట్ కావడం జరుగుతుంది. స్టాఫ్ నర్స్ సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాలు కావచ్చు, అంటే బీఏ బీటెక్ చేసిన అభ్యర్థులకి. ఆ తర్వాత మనకు చూసుకుంటే జూనియర్ సూపరింటెండెంట్ ఉద్యోగాలు డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళకి, ఆ తర్వాత జూనియర్ సూపరింటెండెంట్ సంబంధించిన డిగ్రీ, అలానే డిగ్రీ టెన్త్, ఆ తర్వాత టెన్త్ అర్హతతో ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. ఓకే, మరిన్ని వివరాలు కూడా వెబ్సైట్ వెబ్ పేజ్లో ఇచ్చారు. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు సోలార్ జంగ్ మ్యూజియం నుంచి హైదరాబాద్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. కాంట్రాక్ట్ బేసిస్లో ఇక్కడ తీసుకుంటున్నారండి వన్ ఇయర్ వరకు. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అకౌంట్కి సంబంధించి వర్క్ అనేది ఉంటుంది. బ్యాచులర్, అలానే మనకు కానీ చూస్తే master degree commerce, finance, account చేసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే అలానే టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. అలానే నెక్స్ట్ మంత్ పదహైదు వరకు అయితే ఇక్కడ అప్లై చేసుకోవాలి. మరిన్ని వివరాలు వెబ్సైట్ వెబ్ పేజీలు ఇచ్చామని తెలియజేస్తున్నారు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ మీకు ఇస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు రంగారెడ్డి జిల్లా నుంచి వేమునగా రంగారెడ్డి జిల్లాలో మనకి ఎప్పుడైతే మీ సేవ కేంద్రాలు నెలకొ అంటే మీ సేవ కేంద్రాలు ఎవరైతే ఏర్పరచుకొని నెల ఆదాయం పొందాలనుకున్న అభ్యర్థులకి ఇది సువర్ణ అవకాశం. నెక్స్ట్ మంత్ ఇరవై తేదీ వరకు ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకోవాలి మీరు కానీ చూసుకున్నట్లయితే ఫామ్ అనేది రివిజన్ మనకు రెవెన్యూ డివిజన్లో అధికారి కార్యాలయం వెళ్ళేసి దరఖాస్తు అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారు. దానికి కావాల్సిన అర్హతలు మనం కానీ చూసుకున్నట్లయితే అభ్యర్థులు అనేది మనకేమిటంటే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి వాళ్ళే ఉండాలి. కొన్ని ప్లేసెస్ చెప్తాను, ఆ ప్లేస్లో నివసిస్తున్న అభ్యర్థులు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అభ్యర్థి స్థానికులై ఉండాలి, ఆ మండల ప్రాంతాల్లో నివాసులై ఉండాలి. ఏదైనా డిగ్రీ ఆపై చదివిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ అవగాహన అలానే సర్టిఫికేట్ ఏదైనా ఉన్నట్లయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి నలభై నాలుగు మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఏమిటంటే ఆ కేంద్రం ఏర్పరచుకోవడానికి కావాల్సినటువంటి పెట్టుబడి అంతా కూడా మీరే పెట్టాలని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత మౌలిక పరీక్ష నిర్వహిస్తారు, అభ్యర్థులు ఎంపిక అయితే చేస్తారు. అలానే ఇక్కడ మీకు వికలాంగులైన అలానే పేద ప్రజలకి ఎక్కువ ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇక్కడ ఇస్తామని తెలియజేస్తున్నారు. ఓకే, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి పేరు మీద ఐదు వందల డీడీ అనేది ఫామ్ తీసుకొని ఎంపికైన అభ్యర్థులు ఎటువంటి నేర చరిత్ర అనేది వాళ్ళ పేరు మీద ఉండకూడదండి. అయితే ఎక్కడెక్కడ ఖాళీలు అనేది ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఈ లింక్ కావాలనుకున్న వాళ్ళు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. మార్నింగ్ పదిన్నర నుంచి ఐదు మధ్యలో ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. నెక్స్ట్ మంత్ ఇరవై వరకు అయితే ఉంటుంది. ఓకే, ఎక్కడ వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి మనం కానీ చూసుకున్నట్లయితే మనకు రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో వెళ్ళేసి ఇక్కడ దరఖాస్తు అనేది చేసుకోవాలి ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న అభ్యర్థులకి. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ రెవెన్యూ డివిజన్ ఎక్కడెక్కడ ఉన్నదని ప్లేసెస్ అనేది కూడా ఇక్కడ క్లియర్ అనేది ఇచ్చాడు. ఎక్కడెక్కడ ఖాళీలు అనేది ఉన్నాయో అక్కడ వెళ్ళేసి మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలండి. ఇది మనకు తెలంగాణ తెలంగాణలో రంగారెడ్డి జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ కోర్ట్ మాస్టర్ సంబంధించి ఉంటే ముప్పై నుంచి నలభై ఐదు మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీ ముప్పై ఐదు ఉన్నాయి. అంటే ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. బేసిక్ పే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే సిక్స్టీ సెవెన్ థౌసండ్ మనకు సెవెన్ హండ్రెడ్ మధ్యలో ఉంటుందండి. ముప్పై నుంచి అనగా ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఎండింగ్ డేట్ మనకు నెక్స్ట్ మంత్ పదహైదు వరకు అయితే ఉంటుంది. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా గూగుల్లో వెళ్ళేసి Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. మీకు లేటెస్ట్గా ఉన్నటువంటి hundred percent genuine job update అనేది మీరు పొందుతారు. అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే అడవి శాఖలో అసిస్టెంట్ బిడ్ ఆఫీసర్కి, బిడ్ సర్కిల్ ఆఫీసర్కి, అలానే మనకు సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి పరీక్ష హాల్ టికెట్ అనేది మనకు వెబ్సైట్లో ఇచ్చామని తెలియజేస్తున్నారు. అలానే సెప్టెంబర్ ఏడో తేదీ నుంచి ఇక్కడ ఆన్లైన్లో మీకు పరీక్ష అనేది ఉంటుందని తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి మీ కేంద్రం ఏంటి, అలానే హాల్ టికెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది అప్సల్ వెబ్ పేజ్లో ఇచ్చామని తెలియజేస్తున్నారు. ఆ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇస్తున్నాను. ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకనేది యూజ్ అనేది అవుతుందండి. ఓకే, అయితే మనకు గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి లేటెస్ట్గా ఉన్నటువంటి అప్డేట్స్కి ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే నేవీలో రెండు వందల అరవై ఆఫీసర్ ఉద్యోగాలకి సెప్టెంబర్ ఒకటో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇండియన్ నేవీలో పన్నెండు వందల అరవై ఆరు పోస్టులకి ఇక్కడ మీరు కానీ చూసుకుంటే టెన్త్తో పాటు IT twelfth class pass అయిన వాళ్ళు సెప్టెంబర్ రెండో తేదీ వరకు అయితే ఇచ్చారు. అలానే ఏపీపీఎస్సీ నుంచి ఏడు దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉద్యోగాలు సెప్టెంబర్ రెండు వరకు మాత్రమే టైం ఇచ్చారు. ఎవరైతే అప్లై చేసుకోలేదో డిగ్రీ అర్హత ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే మనకు జల వనరుల శాఖలో మనకి ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు సెప్టెంబర్ రెండు వరకు అయితే ఉంటుంది. అలానే పంజాబ్ సింధ్ అనే బ్యాంకులో కూడా ఏడు వందల యాభై ఉద్యోగాలు ఇక్కడ మీరు కానీ చూసుకుంటే సెప్టెంబర్ నాలుగు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. అలానే ఫ్రెండ్స్ మిదన్ మిదిక్ అనే మనకు ఫ్యాక్టరీలో మనకు చూస్తే ముప్పై ఏడు ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. సెప్టెంబర్ ఆరు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ శాఖలో నలభై రెండు ఉద్యోగాలు సెప్టెంబర్ ఏడు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆర్ఆర్బీ నుంచి మనకు పారామెడికల్కి సంబంధించి డిప్లొమా చేసిన అభ్యర్థులు, బీఎస్సీ చేసిన అభ్యర్థులకు సెప్టెంబర్ ఎనిమిదో తేదీ వరకు అయితే ఇక్కడ లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఐఎన్ఏ సంబంధించి డెబ్బై ఏడు ఉద్యోగాలు సెప్టెంబర్ ఎనిమిది వరకు అయితే ఉన్నాయి. అలానే వ్యవసాయ శాఖలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఉద్యోగాలు సెప్టెంబర్ ఎనిమిది వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. యూపీఏ యూపీఎస్సీ నుంచి ఎనభై ఆరు పోస్టులు, ఇక్కడ ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు సెప్టెంబర్ పదకొండు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇంటెలిజెన్స్ బ్యూరోలో మీరు కానీ చూసుకుంటే మూడు వందల తొంభై నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు సెప్టెంబర్ నాలుగో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. తెలంగాణ వైద్య శాఖలో మనకు ఎంబీబీఎస్ చేసిన అభ్యర్థులకి, అలానే ఆర్టీసీలో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. పదహారు వందల ఇరవై మూడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై మూడు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. బీఎస్ఎఫ్లో మనకు వెయ్యి నూట ఇరవై ఉద్యోగాలకి టెన్త్ ప్లస్ ఐటీఐ, అలానే ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ నుంచి తొంభై తొమ్మిది పోస్టులు సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు మనకు. అలానే ఎయిర్పోర్ట్లో కూడా తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉద్యోగాలకి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇచ్చారండి. ఓకే, అలానే సచివాలయకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో ఖాళీగా ఉన్నటువంటి దానికి సంబంధించిన వేకెన్సీస్ గురించి డిప్యూటికేషన్ అలానే అవుట్సోర్సింగ్ పద్ధతి మీద ఇక్కడ భర్తీ చేస్తామని నిన్న ఒక జియో కూడా రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. టోటల్ వేకెన్సీస్ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అందులో పదిహేడు వందల ఎనభై ఐదు ఉద్యోగాలు డిప్యూటికేషన్ వినియోగించి భర్తీ చేస్తామని తెలియజేస్తున్నారు. అలానే మనకు తొమ్మిది వందల తొంభై మూడు కొత్తగా ఏఎన్ఓ అలానే వార్డు ఆరోగ్య కార్యదర్శికి సంబంధించి ఆ ఉద్యోగాలు అయితే ఉన్నాయని తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉందండి. ఈ లింక్ అనేది కూడా నేను కింద ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని అన్ని కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. అలానే వ్యవసాయ శాఖలో కూడా ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ముప్పై వేల వరకు శాలరీ ఇస్తారు. యాభై లోపల మీ ఏజ్ కలిగి ఉండాలి. ఎన్ని గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే బీ అంటే బీకామ్ కావచ్చు, బీబీఏ చేసిన అభ్యర్థులకి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న అభ్యర్థులకి, అలానే మనకు కానీ చూసుకుంటే అకౌంట్కి సంబంధించిన నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న అభ్యర్థులకి ఎంఎస్ ఆఫీస్ నార్మల్ బేసిక్ అనేది మీకు వచ్చినట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ అయితే ఉంటుందండి. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. అన్నీ కూడా మీరు మన ఛానల్ పేరు ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దానిపైన మోర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇలా మీకు డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా చూడండి, డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు జాబ్ రోల్స్, అలానే మన టెలిగ్రామ్ అకౌంట్, అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఇక్కడ మీకు కింద ఇచ్చి ఉంటాను. తప్పనిసరిగా జాయిన్ అనేది అవ్వండి. ఓకే, ఇలానే లేటెస్ట్గా ఉన్నటువంటి hundred percent genuine job update ప్రతి ఒక్క రోజు కూడా మీరు పొందాలనుకుంటే మన ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని లింక్స్ ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ మీకు ప్రొవైడ్ చేశాను. తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా ఉన్నటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.